డేటింగ్ పేరుతో ప్రణయం, సేఫ్ సెక్స్ తో ఆనందం ఇప్పుడు యువతకు అలవాటుగా మారిపోయాయి. ప్రొటెక్షన్ లేకుండా సెక్స్, ఆ తర్వాత జరిగేటువంటి పరిణామాలకు వెరసి ఎమర్జెన్సీ పిల్స్ ను ఆశ్రయిస్తోంది యువత. అనుభవజ్ఞులైనటువంటి వైద్యులను కాదని గూగుల్ చెక్ చేసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేస్తున్నారు. ప్రిస్క్రిప్షన్ లేకుండానే కౌంటర్ కొనుగోళ్లతో పని కానిచ్చేస్తున్నారు. మరి తర్వాత జరిగే అనర్థాలు, ఆరోగ్య సమస్యల సంగతేంటి? కిరాణా షాప్లో చాక్లెట్లు దొరికినంత ఈజీగా మెడికల్ షాప్లో గర్భనిరోధక మాత్రలు దొరుకుతున్నాయి. వీటికి ఎలాంటి ప్రిస్క్రిప్షన్ అవసరం లేకపోవడంతో వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. ముఖ్యంగా అప్పుడే ప్రెగ్నెన్సీ వద్దనుకునే యువతులు వీటిని ఆశ్రయిస్తున్నారు. అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీని అడ్డుకునేందుకు ఇవి చక్కని సాధనంగా ఉండడంతో పెళ్లైన మహిళలతో పాటు టీనేజ్ యువతులు వీటిని విరివిగా వినియోగిస్తున్నారు. ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా గర్భనిరోధక మాత్రలకు విపరీతమైన డిమాండ్ పెరిగిపోయింది.
గర్భనిరోధక మాత్రల అమ్మకాల జోరు. దేశంలో ఏటా 35 మిలియన్ యూనిట్ల అమ్మకాలు. అమెరికా, చైనా తర్వాత మూడో స్థానంలో భారత్. 10 ఏళ్లలో 12% మేర పెరిగిన విక్రయాలు. ఎక్కువగా వాడటం ప్రమాదకరం అంటున్న వైద్యులు. అదే సమయంలో కండోమ్ల అమ్మకాలు తగ్గుముఖం. దేశంలో అత్యవసర గర్భనిరోధక మాత్రల అమ్మకాలు గణనీయంగా పెరిగాయి. దేశవ్యాప్తంగా ఏటా 35 మిలియన్ యూనిట్లకు పైగా అమ్ముడవుతున్నట్లు మోడర్ ఇంటెలిజెన్స్ ఇండస్ట్రీ నివేదికలో వెల్లడించింది. ఈసీపీల వినియోగంలో ప్రపంచంలో అమెరికా, చైనా తర్వాత భారత్ మూడో స్థానంలో ఉన్నట్లు లెక్కలు చెబుతున్నాయి. 2019లో మన దేశంలో వీటి అమ్మకాలు సుమారు 33.5 మిలియన్ యూనిట్లు ఉండేవి. ప్రస్తుతం వీటి అమ్మకాల విలువ 264 మిలియన్ అమెరికన్ డాలర్లుగా ఉంది. ఇది 2030 నాటికి 377 మిలియన్ డాలర్లకు చేరుతుందని అంచనా. ఈ గణాంకాలను బట్టి మహిళలు కుటుంబ నియంత్రణకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు స్పష్టమవుతోంది. 2009 నుంచి 2014 మధ్యకాలంలో ఈ మార్కెట్ 88% వృద్ధి నమోదు చేసింది. తర్వాతి దశాబ్ద కాలంలో సగటున 12% చొప్పున వృద్ధి చెందుతోందని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. లెవోనార్జెస్ట్రెల్ 1.5 mg వంటి నిర్దిష్టమైన గర్భనిరోధక మాత్రలు ఎటువంటి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అవసరం లేకుండానే మెడికల్ షాపుల్లో నేరుగా అమ్ముతున్నారు. వీటి అమ్మకాలు పెరగడానికి ఇదే కారణమని చెబుతున్నారు. 2019-2021 మధ్యకాలానికి సంబంధించిన జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే 5 ప్రకారం అత్యవసర గర్భనిరోధక మాత్రలు తీసుకునే మహిళల్లో 57% మంది వాటిని మెడికల్ షాపుల నుంచి నేరుగా కొనుగోలు చేసినట్లు వెల్లడైంది. మిగిలిన వారు ప్రభుత్వ సంస్థలు, ప్రైవేట్ క్లినిక్ల ద్వారా వాటిని పొందారు. ఈ అమ్మకాల వృద్ధి కారణంగా అన్ని రకాల గర్భనిరోధక పద్ధతుల రేటు కూడా పెరిగింది. 2015-16 ఆర్థిక సంవత్సరంలో 54% ఉన్న గర్భనిరోధక పద్ధతుల వినియోగ రేటు 2019-21 నాటికి 67%కి పెరిగినట్లు తేలింది. సులభంగా లభించడంతో టీనేజర్లు అవాంఛిత గర్భాన్ని నిరోధించేందుకు వీటిని ఎంచుకుంటున్నారని 2021లో National Centre for Biotechnology Information అధ్యయనంలో వెల్లడైంది. వాస్తవానికి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే వీటిని విక్రయించేలా నిబంధనలు మార్చాలనే ప్రతిపాదనలు గతంలో వచ్చాయి. కానీ ఓవర్ the counter ద్వారా లభ్యమయ్యే నిర్దిష్ట మాత్రల విషయంలో అలాంటి ప్రతిపాదన ఏదీ లేదని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది.
మన దేశంలో అవాంఛిత గర్భాల రేటు 11.9% ఉన్నట్లు ఆ అధ్యయనంలో తేలింది. ఈ అవాంఛిత గర్భాల నిరోధానికి అబార్షన్ పిల్స్ విరివిగా వాడుతుండటంతో ఈపీసీల అమ్మకాలు పెరుగుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. అలాగే కుటుంబ నియంత్రణపై ప్రభుత్వాల చొరవ, అవగాహన కార్యక్రమాలు కూడా ఈ మాత్రల డిమాండ్ను పెంచుతున్నాయని వివరిస్తున్నారు. ఈపీసీల వినియోగం పెరగడంతో కండోమ్ విక్రయాలు తగ్గుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్లో కండోమ్ విక్రయాల్లో 41%తో అమెరికా అగ్రస్థానంలో ఉండగా ఫ్రాన్స్ రెండో స్థానంలో ఉంది. భారత్, ఆస్ట్రేలియా ఆ తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. మన దేశంలో మొత్తం కండోమ్ల విక్రయాల్లో ఆన్లైన్ అమ్మకాల వాటా 34%గా ఉంది. మొత్తంగా చూస్తే 5 ఏళ్లలో వీటి విక్రయాలు 17% వరకు తగ్గాయని నివేదికలు చెబుతున్నాయి. ఈసీపీలు ఎక్కువ కాలం వినియోగిస్తే ఆరోగ్యంపై తీవ్ర దుష్ప్రభావం పడుతుందని వైద్యులు చెబుతున్నారు. వైద్యుల ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇలాంటివి వాడడం సరికాదంటున్నారు.
ఆ pill without prescription of a gynaecologist స్వతహాగా ఎవరు వాడకూడదు. కానీ అది కూడా చాలా మటుకు ఇప్పుడు వస్తోంది. దానివల్ల ఇన్కంప్లీట్ అబార్షన్స్ అయ్యి, ఓవర్ బ్లీడింగ్ అయ్యి తల్లి మరణాలు కూడా జరుగుతున్నాయి. ఒక గర్భిణి ఏదైతే ఉందో ఈ unwanted most of the common is unwanted kit అని ఒకటి దొరుకుతుంది. ఎక్కువ మార్కెట్లో అది యూజ్ చేస్తూ ఉంటారు over the counter. Already the drug control authority కూడా దీని మీద మా commissioner health and family welfare action తీసుకొని టు ఆల్ the pharmacies ఒక లెటర్ ఇష్యూ చేయడం జరిగింది. అయినా కూడా దొరుకుతుంది. So that is also very unsafe. Doctor prescription లేకుండా కూడా ఏది కూడా ఏదైతే మెడికల్ మెథడ్ ఆఫ్ అబార్షన్ ట్యాబ్లెట్స్లు ఉంటాయో అబార్షన్ చేయడానికి కొన్ని కొన్ని సందర్భాల్లో చూసాము 20 వీక్స్ ప్రెగ్నెన్సీ కూడా వాళ్ళు వేసేసుకుంటున్నారు. అంటే ఎలాగైనా ఆ గర్భం తీసేయడానికి.
2015-16 సంవత్సరాల్లో మహిళల్లో ఈ మాత్రల వినియోగం 54% ఉంటే 2019-21 సంవత్సరానికి 67%కి పెరిగింది. హైదరాబాద్, బెంగళూరు, ముంబై ఈ 3 మెట్రో నగరాల్లో 41% యువతులు ప్రతి నెలలో కనీసం ఒకసారైనా ఈ మాత్రలు వాడుతున్నట్లు సమాచారం. ఈ మాత్రలు రెగ్యులర్గా వాడటం వల్ల పీసీఓఎస్ లక్షణాలు, పీసీఓడి, థైరాయిడ్, నెలసరిలో ఇబ్బందులు, జుట్టు రాలిపోవడం, సడన్గా లావెక్కడం, పీరియడ్స్ సమయంలో ఓవర్ బ్లీడింగ్ అవ్వడం వంటి అనేక సమస్యలు తలెత్తుతాయని వైద్యులు చెబుతున్నారు. అతిగా వాడడం వల్ల కలిగే నష్టాలు దీర్ఘకాలికంగా ఇబ్బందులకు గురిచేస్తాయని వారు స్పష్టం చేస్తున్నారు. ఇలాంటి మాత్రలు వాడటం వల్ల భవిష్యత్తులో ప్రెగ్నెన్సీలో సమస్యలు రావచ్చునని, లేదా అసలు ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బందులు తలెత్తే ప్రమాదం కూడా ఉందని అంటున్నారు. కాబట్టి వైద్యుల పర్యవేక్షణలో తప్పితే ఇలాంటి మెడిసిన్స్ వాడడం ఆరోగ్యానికి మంచిది కాదని హెచ్చరిస్తున్నారు.
మన దేశంలో అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ మెడిసిన్ కి విపరీతమైన డిమాండ్ మొదలైంది. ఎక్కడ పడితే అక్కడ డాక్టర్ పర్యవేక్షణ లేకుండానే విచ్చలవిడిగా మందులు అందుబాటులోకి రావడంతో వీటి వాడకం కూడా పెరిగిపోయింది. అయితే ఇష్టానుసారంగా ఈ మందులను వాడితే అసలు ఏం జరుగుతుంది? ఎలాంటి అనర్థాలు ఎదుర్కోవాల్సి వస్తుంది? భవిష్యత్తులో మళ్లీ గర్భం దాల్చే అవకాశాలు కోల్పోతారా? అసలు ఈ అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ మెడిసిన్ ద్వారా ఏం జరుగుతుంది?
మహిళల్లో కెరియర్పై ఫోకస్ పెరిగింది. ప్రెగ్నెన్సీని కొత్త జంటలు పోస్ట్పోన్ చేసుకుంటున్నాయి. జీవితాన్ని కొద్ది రోజుల పాటు ఎంజాయ్ చేయాలని భావిస్తున్న నూతన జంటలు గర్భనిరోధక సాధనాలను ఆశ్రయిస్తున్నాయి. అయితే ఇందులో కీలకమైనవి అబార్షన్ మాత్రలు. వీటితో పాటు కండోమ్స్ను ఆశ్రయిస్తున్నాయి. మెడికల్ షాపుకు వెళ్లి నేరుగా కొని వాడుతున్నారని వైద్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇది చాలా ఎక్కువ తీసుకుంటున్నారు ఈ మధ్య. ఈ మధ్య ఇన్సిడెన్స్ ఎక్కువైంది. ఎందుకంటే వాళ్ళకి ఈజీ అవైలబిలిటీ ఒకటి. అంటే ఏదైనా మెడికల్ షాప్లో వెళ్ళి అడగంగానే పిల్స్ ఈజీగా ఇచ్చేస్తున్నారు. సో దానివల్ల చాలా రిస్క్ ఉంది. అంటే ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడిసిన్స్, అసలు ప్రెగ్నెన్సీ అనేది గర్భసంచిలో ఉందా, ట్యూబ్లో ఉందా, స్కానింగ్ లేకుండా అలా ప్రెగ్నెన్సీ పిల్స్ యూసేజ్ అనేది చేయకూడదు. సో దానివల్ల ఏంటంటే డెత్స్ కూడా అవుతున్నాయి, ఎక్కువ బ్లీడింగ్ అవ్వడము, ఇన్ఫెక్షన్స్ అవ్వడము. సో ఇప్పుడు ఎంటీపీ యాక్ట్ ప్రకారం లీగల్గానే డాక్టర్ దగ్గరికి వెళ్తే ప్రిస్క్రిప్షన్ ఇస్తారు. సో వాళ్ళ గైడెన్స్లో ఈ పిల్స్ యూజ్ చేస్తే బెటర్.
దేశవ్యాప్తంగా గర్భనిరోధక మాత్రలకు డిమాండ్ పెరిగింది. ఇష్టానుసారంగా మెడికల్ షాపులలో ఈ మాత్ర దొరకడంతో విపరీతంగా వాడేస్తున్నారు. అయితే వైద్యుల పర్యవేక్షణలో కాకుండా ఈ మెడిసిన్స్ వాడితే అనేక దుష్ప్రభావాలు ఉంటున్నాయని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే జంక్ ఫుడ్స్ కారణంగా చాలా మందికి న్యాచురల్గా ఋతుచక్రం జరగడం లేదని, అలాంటప్పుడు దీన్ని దురుపయోగం చేయడం సరికాదని హెచ్చరిస్తున్నారు.
Who are using this? The young generation may be using it. So వాళ్ళకి తర్వాత పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు కావాలనుకుంటారు, అప్పుడు ఆ సైకిల్ అంతా డిస్టర్బ్ అయిపోయి ఉంటుంది. ఆల్రెడీ మనకి పీసీఓడి ఈ డైట్స్ వల్ల, irregular high calorie diets, junk ఫుడ్తో పీసీఓడి ఆల్రెడీ ఓవరీస్ మీ ప్రాబ్లం ఉంది. ఆల్రెడీ మనకి ఏంటంటే ఫుడ్ సరిగా తినక, జంక్ ఫుడ్ తిని, ఎక్సర్సైజ్ లేక, obesity is a natural problem. Hormonal ఋతుక్రమం అనేది చాలామంది విమెన్కి ఇప్పుడు జరగట్లేదు because of the lifestyle changes, modifications. So ఇంత అవుతున్నప్పుడు మరి మనం కావాల్సి మన ఒక హెల్త్ హజార్డ్ మన ఆ ఉమెన్ మీద తెచ్చుకోవడం తప్ప, ఎందుకంటే ఫర్టిలిటీ ఒక బూన్, ఒక ఆమెకి ఇచ్చిన, ఒక ఉమెన్కి ఇచ్చిన వరం.
నిజానికి గర్భనిరోధక మాత్రల వాడకం భారతదేశంలో గత దశాబ్ద కాలంగా గణనీయంగా పెరిగింది. 2019 నుంచి 2021 మధ్య కాలంలో మహిళల్లో ఆధునిక గర్భనిరోధక పద్ధతుల వినియోగం 51%కి చేరింది. ముఖ్యంగా ఈ మెడిసిన్స్ ఎక్కడ పడితే అక్కడ అందుబాటులో ఉన్నాయి. అత్యవసర పరిస్థితుల్లో వేగంగా పనిచేస్తూ ఉండడంతో యువతులు ఈ మాత్రలు విస్తృతంగా వినియోగిస్తున్నారని వైద్యులు అంటున్నారు. అయితే ఈ మెడిసిన్స్ కొంతమంది మహిళల్లో అనేక దుష్ప్రభావాలను చూపిస్తున్నాయి. ముఖ్యంగా టీనేజ్ గర్ల్స్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అధిక బరువు, అధిక రక్తపోటు, అధిక రక్తస్రావం, ఋతుక్రమంలో ఇబ్బందులు, ఇలా అనేక సమస్యలకు ఈ మాత్రలు కారణమవుతున్నాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు.
అన్ప్రొటెక్టెడ్ సెక్స్ అలవాటు అయితే మాత్రం ఒకసారి గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ ఒపీనియన్ తీసుకోండి. సో సేఫ్ మెథడ్స్ రెగ్యులర్గా యూజ్ చేస్తే, సో మెయిన్గా అయితే యంగ్ గర్ల్స్కి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఈ ఇల్లీగల్ అబార్షన్స్ ఇవి చాలా మటుకు మనం తగ్గించవచ్చు. ఈ ఎమర్జెన్సీ పిల్స్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే పీరియడ్స్ ఇరెగ్యులర్ అవుతాయి, దానివల్ల ఒబేసిటీ రావడము, థైరాయిడ్ ఒకటి, నెక్స్ట్ ఇరెగ్యులర్ సైకిల్స్ వల్ల వెయిట్ గెయిన్ అవ్వడము, అదొక సైకిల్ అనమాట. సో వెయిట్ గెయిన్ అవ్వడంతో పాటు పీసీఓఎస్ వస్తుంది, దానివల్ల పీరియడ్స్ ఇరెగ్యులర్ అవ్వడం, ఫ్యూచర్లో ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ చాలా కామన్గా ఫేస్ చేస్తున్నారు. అవాయిడ్ చేస్తే బెటర్, సేఫ్ మెథడ్ యూజ్ చేయాలి.
ఈసీపీలు ఇష్టం వచ్చినట్లు వాడితే హార్మోన్ల సమతుల్యత దెబ్బతింటుంది. నెలసరిలో సమస్యలు వస్తాయి, బరువు పెరుగుతారు, రక్తపోటు పెరుగుతుంది, కొన్నిసార్లు శరీరం వాపు వస్తుంది. దీంతోపాటు కడుపుబ్బరం, కడుపులో వికారం, తలనొప్పి, వాంతులు లాంటి సమస్యలు వస్తాయి. రొమ్ముల్లో ఒక రకమైన ఇబ్బంది ఏర్పడుతుంది. అలాగే రెగ్యులర్ గర్భనిరోధక మాత్రలు వాడేవారిలో చర్మ సమస్యలు తలెత్తుతాయి. ఎక్కువ కాలం వాడితే కొన్నిసార్లు గుండెపోటు కూడా వచ్చే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి జెన్జీ యువత అన్ని క్షణాల్లో అయిపోవాలని భావిస్తోంది. అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీకి కూడా ఎమర్జెన్సీ దారులు వెతుకుతోంది. ఫలితంగా ఋతుచక్రం గతి తప్పడంతో పాటు చాలా రకాల ఇన్ఫెక్షన్ల బారిన పడుతోంది యువత. ఇది భవిష్యత్తులో వారికి ప్రెగ్నెన్సీ సమస్యలు సైతం తెచ్చిపెడుతోంది.
ప్రస్తుత కాలంలో యువత living relations, dating, unsafe sex వంటి వాటిల్లో మునిగి తేలుతున్నారు. దీంతో ఎక్కడ గర్భం దాలుస్తామో అన్న భయంతో ఇబ్బడి ముబ్బడిగా ఇటువంటి మందులను వాడేస్తున్నారు. ఈ మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి రెగ్యులర్గా వాడడం వల్ల చాలా నష్టాలు కలగజేస్తున్నాయని వైద్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మెడికల్ షాపులలో, ఆన్లైన్ ఫార్మసీలలో ఎలాంటి రిజిస్ట్రేషన్ అవసరం లేకుండా ఈ మాత్రలు అందుబాటులోకి రావడంతో వీటి వాడకం మరింత పెరిగింది. ఇటువంటి మాత్రలు వేసుకునే ముందు వైద్యులను సంప్రదించాల్సిన సమయంలో కూడా గూగుల్ చేసి మెడిసిన్ గురించి తెలుసుకుని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు. కనీసం నియంత్రణ లేకుండా ఉండడంతో విచ్చలవిడితనం విపరీతంగా పెరిగిపోయింది.
ఈ మధ్యకాలంలో అందరూ యూజువల్గా యంగ్స్టర్స్ అని గూగుల్ సెర్చ్ చేసి ఆ ట్యాబ్లెట్ ఏంటో వస్తుంది. ట్యాబ్లెట్ వాళ్ళు కొడితే గూగుల్లో సెర్చ్ చేస్తే ఈ ట్యాబ్లెట్ వేసుకోవాలని వస్తుంది. ఆ ట్యాబ్లెట్ వల్ల దానివల్ల ఏం ప్రమాదం ఉంది, ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉంది గూగుల్ సరిగ్గా చెప్పలేదు. ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ దగ్గరికి రాకుండా వాళ్ళంతా వాళ్ళు తీసుకోవటం వల్ల ఇవన్నీ నష్టాలు వస్తూ ఉన్నాయి. పైగా చాలామంది ఒక కేసు లాస్ట్ మంత్ అయితే ఒక ఫార్మకాలజీ చదివిన అమ్మాయి ట్యాబ్లెట్స్ వేసుకుని ప్రాణాపాయ స్థితిలో వచ్చి చనిపోయింది ఆమె. అందుకని ఇవన్నీ అరకట్టడానికి ఇవన్నీ ఓవర్ కౌంటర్ అవైలబుల్ లేకుండా చూస్తే బెటర్, త్రూ the prescription తీసుకుంటేనే బెటర్ అని చెప్పేసి.
ఈ మధ్యకాలంలో కొంతమంది మహిళలు తమ వద్దకు 2% హిమోగ్లోబిన్తో వచ్చిన సందర్భాలున్నాయని గాంధీ ఆసుపత్రిలో ప్రముఖ గైనకాలజిస్ట్ తెలిపారు. హైరిస్క్ అడ్మిషన్ చేసుకోవాల్సి వచ్చిందని, కారణం ఏంటా అని ఆరా తీస్తే అన్వాంటెడ్ పిల్స్ విపరీతంగా వాడడం వల్లే అని తెలిసిందన్నారు. ఇలాంటివి ప్రతిరోజు చూస్తూ ఉంటామని వైద్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్య ఒక ఫార్మకాలజిస్ట్ ఇలాంటి పిల్స్ వల్ల ప్రాణాలు కోల్పోయిందని, అవగాహనా లోపం వల్ల ఇష్టం వచ్చినట్లు డాక్టర్ల పర్యవేక్షణ లేకుండా ఇలాంటి మాత్రలు వాడితే అవి ఆ మహిళల ప్రాణాలు తీస్తున్నాయని వైద్యులు స్పష్టం చేశారు.
కొంతమంది అన్వాంటెడ్ కిట్ తీసుకుని ప్రెగ్నెన్సీ మిస్డ్ పీరియడ్ అయిన తర్వాత without doctor prescription, without any scan, ultrasound లేకుండా, ఏమీ లేకుండా వచ్చి వాళ్ళు తీసుకొని విపరీతంగా రక్తస్రావం అయ్యి ఎమర్జెన్సీ వార్డుకు వస్తున్నారు. వీళ్ళలో కొంతమంది ప్రాణాపాయ స్థితిలో వచ్చి కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంత సీరియస్ కాంప్లికేషన్ అన్వాంటెడ్ కిట్ అనేది. ఎమర్జెన్సీ కాంట్రసెప్షన్ అనేది ఓవర్ కౌంటర్ వితౌట్ ప్రిస్క్రిప్షన్ కూడా అవైలబుల్. అందుకని ప్రతి వాళ్ళు దాన్ని అవగాహన లేకుండా తీసుకుని దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు. దాన్ని regular use within 72 hours, within 24 hours unprotected sex తర్వాత తీసుకోవాలి. కానీ 72 అవర్స్ తర్వాత కూడా తీసుకుంటున్నారు. దానివల్ల ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కూడా ఉంటాయి. 1 to 8% ఉంటుంది ప్రెగ్నెన్సీ ఛాన్స్. మళ్ళీ menstrual irregularities and breakthrough bleeding, ఇది ఈ సరైన యూజ్, ఇది ఓవ్యులేషన్ అంతా డిస్టర్బ్ అయ్యి వాళ్ళకి తర్వాత కూడా మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ప్రస్తుతం యువత ప్రతిదానికి షార్ట్ కట్స్ వెతుకుతోంది. తమకు నచ్చిన వారితో జతకడుతోంది. తర్వాత ప్రెగ్నెన్సీ ఎక్కడ వస్తుందో అన్న భయం, నెర్వస్తో ఎమర్జెన్సీ పిల్ వాడేస్తోంది. అది కూడా ఎలా వాడాలో తెలుసుకోకుండా ఇష్టానుసారం వాడేస్తోంది. కొన్నిసార్లు స్ట్రిప్లో ఉన్న ట్యాబ్లెట్స్ అన్నీ వాడేసి ఆ తర్వాత విపత్కర పరిస్థితుల్లో ఆసుపత్రుల్లో చేరుతున్నారు యువతులు. ఇది అంతిమంగా వారి ఆరోగ్యాన్ని దెబ్బతీయడంతో పాటు కొన్నిసార్లు మరణాలకు దారితీస్తోంది.
Gen Z people don't want to come to any doctor. Obviously, first they'll go to Google. Google will give all the answers. గూగుల్లో చూస్తారు, ట్యాబ్లెట్స్ వేసేసుకుంటారు. And without any proper counselling regarding the, అంటే ఈ ట్యాబ్లెట్ ఎప్పటి లోపల వేసుకోవాలి, ఎంత వేసుకోవాలి, దాని ఎఫెక్ట్ ఎంత ఉంటుంది, వీటి గురించి అంత డీటెయిల్డ్గా చదవరు. Just they want the tablet out of the over the counter ఎలాగో అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ ఎనీ మెడికల్ షాప్కి వెళ్ళినా కానీ ఓవర్ the counter ఇచ్చేస్తారు, తీసేసుకుంటారు, ట్యాబ్లెట్ వేసేసుకుంటారు. ఒకటి వేసుకుంటే సరిపోతుందో లేదో, డబల్ వేసుకుంటే సేఫ్ కదా అని చెప్పేసి ఎక్స్ట్రా కూడా వేసేసుకుంటారు. వాటి ఎఫెక్ట్, ట్యాబ్లెట్ వేసుకున్నాము అన్న ఫస్ట్ థింగ్, ట్యాబ్లెట్ వేసుకున్నాము ఇంకా కంప్లీట్, అది 100% ఎఫెక్టివ్ అన్న దీంట్లోనే ఉంటారు. But no medicine is 100% effective. Every contraceptive pill has a failure rate.
అన్ని సక్సెస్ రేట్ కంటే ఫెయిల్యూర్ రేట్స్ కూడా ఉంటాయి. So obviously they may get first thing ఆ ట్యాబ్లెట్ సక్సెస్ అవ్వకపోవచ్చు, ఫెయిల్యూర్ రేట్ వల్ల ప్రెగ్నెన్సీ రావచ్చు. ఆ ప్రెగ్నెన్సీని మళ్ళీ ఆ ప్రెగ్నెన్సీ వద్దనుకొని మళ్ళీ అవుట్ ఆఫ్ the counter వెళ్ళి మళ్ళీ అన్వాంటెడ్ కిట్ వేసుకుంటారు. సో దీనివల్ల ఇర్రెగ్యులర్ అంటే ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో ప్రెగ్నెన్సీతో అన్వాంటెడ్ కిట్ వేసుకుంటే చాలా బ్లీడింగ్ అయిపోయి షాక్లో వచ్చి ప్రాణాపాయ పరిస్థితిలో ఉంటున్నారు.
దీనివల్ల హార్మోనల్ డిస్టర్బెన్సెస్ తప్పవంటున్నారు వైద్యులు. ఇది దీర్ఘకాలికంగా వారి ఋతుచక్రాన్ని దెబ్బతీస్తోందన్నారు. దీనికి తోడు అతిగా పిల్స్ వాడేవాళ్లు భారీగా బ్లీడింగ్తో ఆసుపత్రికి వస్తున్నారని, ఇది వారి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తోందన్నారు. ఎమర్జెన్సీ సమయంలో మాత్రమే ఈ పిల్ను, అది డాక్టర్ సలహాతోనే వాడాలని సూచిస్తున్నారు.
ఎమర్జెన్సీ ఇప్పటికిప్పుడు పని నడిచిపోతే చాలు అనుకొని ఆ ఎమర్జెన్సీ యూస్ చేస్తున్నారు. దానివల్ల వాళ్ళకి ఫ్యూచర్లో ఇర్రెగ్యులర్ సైకిల్స్ అంటే నెలసరి సరిగ్గా రాకపోవడము, ఎప్పుడంటే అప్పుడు బ్లీడింగ్ అవ్వడము, రాను రాను ఆ హార్మోనల్ ఏ ట్యాబ్లెట్ అయినా హార్మోనల్ పిల్స్ అవి it affects their regular menstrual cycles, hormonal disturbances, తర్వాత బాడీలో చేంజెస్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అవన్నీ లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్. ఈ రోజు నీకు కనిపించకపోవచ్చు. సో లాంగ్ టర్మ్ అంటే not one time తీసుకోవడం వల్ల ఇలాంటివి వస్తాయని కాదు. ఇప్పుడు ఒకసారి అలవాటు పడిన వాళ్ళు ప్రతిసారి అదే చేస్తారు, అది ఈజీ అనిపిస్తుంది వాళ్ళకి. కానీ it really affects their long term menstrual cycles affect అవుతాయి, వాళ్ళ ఫర్టిలిటీ అఫెక్ట్ అవుతుంది, ఇవన్నీ ఉంటాయి. Not that by one taking one time but రిపీటెడ్గా ఇలాగా, and that is okay. But ఇప్పుడు అదే మీకు ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ బదులు హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్తో వచ్చారనుకోండి, చాలా బ్లీడింగ్తో వచ్చి అనీమిక్ అయిపోయి రక్తాలు ఎక్కించుకొని మళ్ళీ వాటి రియాక్షన్స్ ఇవన్నీ ప్రాణం మీదికి తెచ్చుకుంటున్నారు. So the best is you please go through a proper doctor. First thing I suggest use and regular contraceptive.
యువతులు రెగ్యులర్ ప్లాన్ పెట్టుకుని రెగ్యులర్ కాంట్రాసెప్టివ్ పిల్స్ వాడాలని సూచిస్తున్నారు. అందువల్ల అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీని అడ్డుకోవడం వీలవుతుందని, అంతేకాని ఇష్టానుసారం ఎమర్జెన్సీ పిల్స్ వాడేసి తర్వాత ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం సరికాదని హెచ్చరిస్తున్నారు.
అసలు ఈ పిల్స్ను ఎప్పుడు వేసుకోవాలి? ఏ సమయంలో వేసుకుంటే ఖచ్చితమైన ఫలితాలుంటాయి? అసలు వైద్యులు ఎలాంటి సలహాలు ఇస్తున్నారు చూద్దాం.
కలయిక తర్వాత 24 గంటల్లోపు అబార్షన్స్ పిల్స్ వేసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. అయితే కొందరు అవగాహన లేకపోవడంతో 2-3 రోజుల తర్వాత కూడా వేసుకుంటున్నారని చెబుతున్నారు. దీనివల్ల పిల్స్ వేసుకున్నా కొందరిలో ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉందని సూచిస్తున్నారు. అందుకే పూర్తి అవగాహనతో పిల్స్ వాడడం శ్రేయస్కరమని చెబుతున్నారు.
అంత సీరియస్ కాంప్లికేషన్ అన్వాంటెడ్ కిట్ అనేది. ఎమర్జెన్సీ కాంట్రసెప్షన్ అనేది ఓవర్ కౌంటర్ వితౌట్ ప్రిస్క్రిప్షన్ కూడా అవైలబుల్. అందుకని ప్రతి వాళ్ళు దాన్ని అవగాహన లేకుండా తీసుకుని దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు. దాన్ని regular use within 72 hours, within 24 hours unprotected sex తర్వాత తీసుకోవాలి. కానీ 72 అవర్స్ తర్వాత కూడా తీసుకుంటున్నారు. దానివల్ల ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కూడా ఉంటాయి, 1 to 8% ఉంటుంది ప్రెగ్నెన్సీ ఛాన్స్. మళ్ళీ Menstrual irregularities and breakthrough bleeding, ఇది ఈ సరైన యూజ్, ఇది ఓవ్యులేషన్ అంతా డిస్టర్బ్ అయ్యి వాళ్ళకి తర్వాత కూడా మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇది ఏమాత్రం అవగాహన లేకుండా తీసుకోవటం వల్ల యంగ్స్టర్స్ మెయిన్గా కౌంటర్కి వెళ్ళి ఇలా వితౌట్ ప్రిస్క్రిప్షన్ అడిగి తీసుకోవటం వల్ల చాలా నష్టపోతున్నారు.
ఎమర్జెన్సీ సమయాల్లో మాత్రమే ఈ పిల్స్ వాడాల్సి ఉండగా అన్నింటికీ ఒకటే మందులా వీటిని పిప్పర్మెంట్ బిళ్లల్లా వాడేస్తున్నారని వైద్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వివాహిత స్త్రీలైతే చక్కగా వేర్వేరు మందులు అందుబాటులో ఉన్నాయని వాటిని వినియోగించుకుని ఆరోగ్యంగా జీవితం గడపొచ్చంటున్నారు.
దొరుకుతోంది పిల్ కదా అని దాన్ని విచ్చలవిడిగా వాడడానికి చెయ్యకూడదు. Especially the teenagers, the youngsters. Even this will not happen usually in the అవ్వకపోవచ్చు, కానీ అవ్వచ్చు. Because అందరూ నవడేస్ ట్యూబెక్టమీస్కి వెళ్ళాలని అనుకోరు. So any surgical procedure, even in the western countries అండి, nowhere the tubectomy is done, but there is safer methods అయితే ఉన్నాయి. ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్ ఉన్నది, there is a condom ఉన్నది, IUCD, intrauterine contraceptive for all the already the married couples, implants ఉన్నాయి. ఒక ట్రాన్స్డర్మల్ ఇంప్లాంట్స్, అది ఒక్కసారి పెట్టుకుంటే అది రెగ్యులర్గా రిలీజ్ చేస్తూ ఉంటుంది హార్మోన్. సో మీకు ప్రెగ్నెన్సీ రాదు. సో ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయింది, మేము ఆపరేషన్ చేయించుకోము, పిల్లలు కాకుండా ఉంటే దానికి మార్గాలు ఉన్నాయి, సేఫ్ మార్గాలు. అలాగే young people, the young generation, newly married or they want to delay a pregnancy, దానికి కూడా మార్గాలు ఉన్నాయి.
ఎబార్షన్ గురించి వైద్యులను సంప్రదిస్తే వారు అవసరమైన చర్యలు తీసుకుంటారని నిపుణులు సూచిస్తున్నారు. వయస్సు, మిగతా విషయాలు, వ్యక్తుల సమ్మతితో మాత్రమే ఎబార్షన్ నిర్వహించాలా వద్దా అన్నదానిపై నిర్ణయం తీసుకుంటారు కూడా. అయితే ఎబార్షన్ చేయించుకోమని కుటుంబంలోని వ్యక్తులు, ఇతరులు ఎవరూ కూడా బలవంతం చేయొద్దు. ఎబార్షన్ చేయించుకోవాలనుకుంటే లైసెన్స్ ఉన్న డాక్టర్స్, గైనకాలజిస్ట్ను కన్సల్ట్ అవ్వాలి. అసురక్షిత అబార్షన్ పద్ధతులకు దూరంగా ఉండాలి. సొంత వైద్యాన్ని, ఇతరులు చెప్పిన టిప్స్, ఇంటర్నెట్లో సమాచారంతో సహా ఏవీ పాటించొద్దు. దీనివల్ల ప్రాణాపాయం అవ్వొచ్చని నిపుణులు సూచిస్తున్నారు. ముఖ్యంగా ఇటీవలి కాలంలో పెరిగిన కోలివింగ్ కల్చర్ కూడా దీనికి ఓ కారణంగా నిపుణులు చెబుతున్నారు. ఇద్దరూ కలిసి ఓ ఇంట్లో ఉంటూ సహజీవనం సాగిస్తున్నారని, ఫలితంగా కొన్ని సందర్భాల్లో వారిద్దరి మధ్య సాన్నిహిత్యం కాస్త సెక్స్కు, ఆపై ప్రెగ్నెన్సీకి దారితీస్తోందని వివరిస్తున్నారు. ఈ సందర్భంలో ఆ ప్రెగ్నెన్సీని ఉంచుకోవడానికి ఇద్దరూ సిద్ధంగా ఉండకపోవడంతో వారు దాన్ని తొలగించేందుకు ప్రయత్నిస్తున్నారంటున్నారు నిపుణులు. అమ్మాయిలు వారి ఋతుచక్రంపై ఖచ్చితమైన అవగాహన పెంచుకోవాలని సూచిస్తున్నారు గైనకాలజిస్టులు. అంతేకాని షాపుల్లో దొరుకుతున్నాయి కదా అని ఇష్టానుసారం పిల్స్ వేసుకోవడం చాలా ప్రమాదకరమని చెబుతున్నారు. అసలు అక్కడి వరకు వెళ్లడం కన్నా కండోమ్స్ లాంటి సురక్షిత సాధనాలు వాడడం చాలా సులభమైన, శ్రేయస్కరమైన విధానాలని సూచిస్తున్నారు.